చిన్నారి తల్లికి మమతల ఉయ్యాల, బంగారు తల్లికి పూల పానుపు ఉయ్యాల. చిన్నారి తల్లికి మమతల ఉయ్యాల, బంగారు తల్లికి పూల పానుపు ఉయ్యాల. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి నీకు ఊపెద ఉయ్యాల. కన్నవారి కలల పంట పండిన ఈ వేళ, కన్నవారి కలల పంట పండిన ఈ వేళ, అందరూ దీవించే పండుగ ఈ వేళ. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి నీకు ఊపెద ఉయ్యాల. శ్రీరస్తు శుభమస్తు ఆరోగ్యమస్తు, శ్రీరస్తు శుభమస్తు ఆరోగ్యమస్తు, చిరంజీవిగా నీవు వర్ధిల్లవమ్మ. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి నీకు ఊపెద ఉయ్యాల. సృష్టికర్త బ్రహ్మ నీకు శుభమూలియంగా, సృష్టికర్త బ్రహ్మ నీకు శుభమూలియంగా, హరిహరాదులే నీకు అభయమివ్వంగా. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి నీకు ఊపెద ఉయ్యాల. పార్వతీదేవి నీకు పాలు పట్టంగా, పార్వతీదేవి నీకు పాలు పట్టంగా, చిరంజీవిగా శివయ్య దీవించునమ్మా. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి నీకు ఊపెద ఉయ్యాల. శ్రీలక్ష్మీదేవి వడిల నిదురాబుచ్చంగా, శ్రీలక్ష్మీదేవి వడిల నిదురాబుచ్చంగా, సిరి సంపదతో నీవు తులతూగవమ్మ. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి నీకు ఊపెద ఉయ్యాల. వీణాపాణి వాణి నీకు విద్య నేర్పంగా, వీణాపాణి వాణి నీకు విద్య నేర్పంగా, సిద్ధి గణపతి నీకు బుద్ధి నేర్పంగా. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి నీకు ఊపెద ఉయ్యాల. ముగ్గురమ్మలు నీకు మురిపాలు పంచ, ముగ్గురమ్మలు నీకు మురిపాలు పంచ, సకల కళా శారదవై శోభిల్లవమ్మ. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి నీకు ఊపెద ఉయ్యాల. శ్రీనివాసుని చెంత చేరి సేవ చేయంగా, శ్రీనివాసుని చెంత చేరి సేవ చేయంగా, కొండల రాయుడే నీకు కొండంత అండ. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి నీకు ఊపెద ఉయ్యాల. సాయినాథుని చెంత చేరి నామస్మరణ చేయంగా, సాయినాథుని చెంత చేరి నామస్మరణ చేయంగా, బాబా దీవించునమ్మని బ్రతుకు పండంగా. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి నీకు ఊపెద ఉయ్యాల. అంజనీ పుత్రుడు అభయమివ్వంగా, అంజనీ పుత్రుడు అభయమివ్వంగా, చిరకాలము నీకు శ్రీరామ రక్ష. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి నీకు ఊపెద ఉయ్యాల. బుడి బుడిని అడుగులతో పుడమి పులకించు, బుడి బుడిని అడుగులతో పుడమి పులకించు, అలికి ముగ్గు పెట్టగనే అవని దీవించు. ఊగరావమ్మ నీవు అందాల బాల, జోలపాట పాడి.